అందరికీ నమస్తే. Bread pizza, మనకు పిజ్జా తినాలి అనిపించినప్పుడు ఇలాగా చాలా త్వరగా చేసుకోవచ్చు. సేమ్ అదే టేస్ట్ అనిపిస్తుంది, మనకు పిజ్జా తిన్న ఫీలింగే వస్తుంది. నేను ఇలాగా 4 పీసులు బ్రెడ్ తీసుకున్నాను అండి. తీసుకున్నాక మనకి పిజ్జా సాస్ ఉంటుంది కదా, అదే అప్లై చేసుకోవాలి. మన ఛానల్లో పిజ్జా సాస్ బయట కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి అనేది మన ఛానల్లో పెట్టానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలాగా పిజ్జా సాస్ అప్లై చేసుకోవాలి. పిజ్జా సాస్ మన ఇష్టం, ఎక్కువ కావాలంటే ఎక్కువ అప్లై చేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ అప్లై చేసుకోవచ్చు. పిల్లలకైతే లైట్గా అప్లై చేయండి, ఎందుకంటే కారం ఉంటుంది కాబట్టి వాళ్ళు తినలేరు. పిల్లలకైతే కొంచెం లైట్గా అప్లై చేస్తే వాళ్ళు మంచిగా ఇష్టంగా తింటారు. ఇది పిజ్జా అనేది చాలా బాగుంటుందండి. bread pizza చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి స్కూల్ నుంచి ఇంటికి వస్తారు కదా, అప్పుడు మనం వేడివేడిగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. తర్వాత చీజ్ ఇలాగా వేసుకోవాలి. డైరెక్ట్ వెజిటేబుల్స్ వేసుకోకుండా ఫస్ట్ ఒక లేయర్ చీజ్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన పిజ్జా మీద కూడా ఇలాగనే పిజ్జా సాస్ వేసాక చీజ్ అప్లై చేసినాక వెజిటేబుల్స్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒరిగానో చూడండి, ఇది ఒరిగానో అంటారు. ఇది పిజ్జాకి చాలా ఫ్లేవర్ని ఇస్తుంది. ఒరిగానో ఏంటో కాదండి, మనకి వామాకు ఉంటుంది కదా, అది ఎండబెట్టేసి రోస్ట్ చేసి ఇలాగ మనకి ఇస్తారనమాట, అమ్ముతారు. ఇది చాలా ఫ్లేవర్గా ఉంటుందన్నమాట, మనకి స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది. పిజ్జాకి బెస్ట్ ఫ్లేవర్ని ఇస్తుంది ఇదే. ఒరిగానో కంపల్సరీ వేసుకోండి. తర్వాత red chilli flakes, red chilli flakes కూడా ఇలాగా మీరు ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి స్పైసీ, తక్కువ తింటే తక్కువ వేసుకోవాలి. తర్వాత దీని మీద వెజిటేబుల్స్ యాడ్ చేస్తున్నాను. క్యాప్సికమ్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని క్యాప్సికమ్ యాడ్ చేస్తున్నాను. వెజిటేబుల్స్ మన ఇష్టం అండి, ఏది ఇష్టమైతే అది యాడ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. పిజ్జాకైతే మనం పెద్ద కట్ చేసుకుంటాం, ఇది బ్రెడ్ పిజ్జా కాబట్టి చిన్న చిన్న కట్ చేసుకోవాలి. ఇలాగ అన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత క్యాప్సికమ్ యాడ్ చేసేసాను. తర్వాత టమోటాలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. లోపల గుజ్జు సీడ్స్ తీసేసి ఓన్లీ పైన ఉంటుంది కదండి, అవి మాత్రమే కట్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలాగ టమోటా కూడా వేసేసాక వెజిటేబుల్స్ మీకు ఏవి అవైలబుల్ ఉంటే అవి వేసుకోవచ్చండి, ఇవే అని కాదు. కానీ క్యాప్సికము టమోటో ఇవి వేసుకుంటే టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. తర్వాత స్వీట్ కార్న్ కూడా వేస్తున్నాను. స్వీట్ కార్న్ మనం డైరెక్ట్ కాకుండా కొంచెం ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకొని దీని మీద వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగ స్వీట్ కార్న్ కూడా అంతా వేసేసుకున్నాక పైన మళ్ళీ చీజ్ వేసుకోవాలి. చీజ్ మన ఇష్టం అంటే ఎంత తినగలిగితే అంత వేసుకోవచ్చు. ఇలాగ అన్నిటికి వేసేసుకున్నాక మనం దీనిని మందపాటి ప్యాన్ తీసుకొని పొయ్యి మీద సిమ్లోనే మనం రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా మొత్తం రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనము మందపాటి ప్యాన్ స్టవ్ మీద పెట్టుకోండి, సిమ్లో పెట్టుకోండి, హై పెట్టకండి, సిమ్లోనే పెట్టుకొని మనం దీని మీద నేనైతే 2 పెడుతున్నాను అండి. నేను నాది చిన్నది కాబట్టి గిన్నె 2 పెడుతున్నాను. ఒకవేళ మీరు పెద్ద గిన్నె తీసుకుంటే 4 ఒకటేసారి పెట్టుకోవచ్చు.
ఇలాగ 2 పెట్టేసుకొని సిమ్లోనే పెట్టుకోండి, అస్సలు హై పెట్టకండి. తర్వాత మూత క్లోజ్ చేయండి. నేను మూత ఇది సరిపోతలేదండి, ఇది పెడుతున్నాను వేరేది. మనకి ఎయిర్ అనేది బయటకు పోకుండా ఉండేలాగా కరెక్ట్ సరిపోయేలాగా సిమ్లోనే ఒక 3 మినిట్స్లో మనకి మంచిగా రెడీ అయిపోతాయి. చూడండి ఎంత మంచిగా తయారైపోయిందో bread pizza. చాలా టేస్టీగా ఉంటాయి వేడివేడిగా తింటే. పిల్లలు అయితే చాలా మంచిగా ఇష్టపడతారు. స్కూల్కి స్నాక్స్గా పెట్టించవచ్చు, లేకపోతే స్కూల్ నుంచి ఇంటికి రాగానే మనము ఇలాగ వేడివేడిగా చేసి పెడితే పిల్లలు ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please support my channel. Bye bye.